ఆముదము చెట్టు సాధారణంగా కాస్టర్ ఆయిల్ ప్లాంట్ అని పిలువబడుతుంది. దీని గింజల నుంచి ఆముదం నూనె తీస్తారు. ఆముదము గింజల నుంచి తీసిన నూనె ఔషధ రంగాల్లో విస్తృతంగా ఉపయోగపడుతుంది. ఇది మలబద్ధకము చికిత్సకు, చర్మ సమస్యలకు మరియు జుట్టు ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఆముదం చెట్టు ఆకులు మరియు గింజలు పొట్టు సేంద్రియ ఎరువుగా లేదా కీటకాల నియంత్రణకు ఉపయోగపడతాయి. ఆముదం గింజల నుంచి తీసిన నూనె లూబ్రికెంట్లు, సబ్బులు, పెయింట్లు మరియు ప్లాస్టిక్ తయారీలో ఉపయోగపడుతుంది. ఆముదం నూనె బయోడీజిల్ ఉత్పత్తిలో ఉపయోగపడుతుంది. ఆముదం చెట్టు దాని ఆకర్షణీయమైన ఆకుల కారణంగా తోటలో అలంకార మొక్కగా కూడా ఉపయోగపడుతుంది. ఆముదం నూనె ఒక శక్తివంతమైన లాక్సిటివ్గా పనిచేస్తుంది. చర్మంలో తేమను నిలుపుకోవడానికి, మచ్చలను తగ్గించడానికి మరియు చర్మ ఇన్ఫెక్షన్లను చికిత్సకు ఉపయోగపడుతుంది. జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టును బలోపేతం చేస్తుంది మరియు తలకు చల్లదనాన్ని అందిస్తుంది. ఆముదం నూనె మసాజ్ కీళ్ళ నొప్పులకు తగ్గిస్తుంది. సబ్బులు, షాంపూలు, లిప్స్టిక్ మరియు క్రీముల తయారీలో ఎంతగానో ఉపయోగపడుతుంది. యంత్రాలు మరియు వాహనాల్లో లూబ్రికెంట్గా ఉపయోగపడుతుంది. పెయింట్ మరియు ఇతర కోటింగ్ల తయారీలో కూడా వాడతారు. ప్లాస్టిక్ మరియు రబ్బర్.